దాచిన టాలెంట్ అంతా కూడా బయట తీసేసి ట్రై చేయడం స్టార్ట్ చేయండి. ఇంకా నేను చెప్పేది లాస్ట్ ఏంటంటే అతి అనేది అనర్థం. అది తిండి విషయంలో అయినా మాటల విషయంలో అయినా ఏదైనా. హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel nenu na illu. నేను మీ శ్రావణ జ్యోతి. ఇంకా ఈ దీపావళి పండుగ అయితే అందరూ కూడా హ్యాపీగా సేఫ్గా చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా హ్యాపీగా చేసుకున్నామండి. ఇంకా కొంచెం ఆ హడావిడి ఉండడం వల్ల నేను వీడియో కూడా పోస్ట్ చేయడం లేట్ అయింది. ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూస్గా చేస్తుంటానులేండి. ఇంకా తులసాకులు తెంపుతున్నాను కదా, ఇంకా ఈ ఈ మధ్య మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా వర్షాలు కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయండి. ఇంకా వర్షాలు పడుతున్నాయంటే ఇన్ఫెక్షన్ల సీజన్ స్టార్ట్ అయిందని అనుకోవచ్చు. ఎందుకంటే అందరికీ జలుబులు, దగ్గులు ఇంకా ఒకటి తర్వాత ఒకటి అటాక్ అవుతూనే ఉంటాయి. అందరికీ ఆ సీజన్లో మాత్రమే అవుతాయేమో, నాకైతే వైఫై లాగా చుట్టూ ఎప్పుడూ ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే కదా నాకు ఆస్తమా సైనస్ ఉందని చెప్పి. అందుకే ఇలాంటి టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతుంటాను. ఇంకా తులసాకులు తెంపేసి దాంట్లో కషాయం గిషాయం ఏం చేయట్లేదు, జస్ట్ అలా తీసి నమలేస్తున్నాను అనమాట. ఇలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే ఎక్కువగా నీళ్లు మరిగించి అందులో జీలకర్ర, ధనియాలు ఇలాంటివి ఏవైనా కొన్ని వేసేసి రోజంతా కూడా ఫ్లాస్క్లో వేసుకుని అవి సిప్ చేస్తూ ఉంటాను అనమాట. అలా సిప్ చేయడం వల్ల నాకు తొందరగా రిలీఫ్ ఇస్తుంది. ఆ ఇచ్చింగ్ అంటే గొంతు దగ్గర కిచకిచలా ఉండడం, కఫంలా ఉండడం అలాంటివన్నీ కూడా తగ్గుతాయి. అందులో కొంచెం చిన్న అల్లం ముక్కలు కూడా వేసేస్తాను. ఒక్కొక్కసారి తులసాకులు, పుదీనా ఇలాంటివన్నీ కూడా వేసి అలా పావు గంట పావు గంటకి సిప్ చేస్తూ ఉంటే నాకు చాలా రిలీఫ్ ఇస్తున్నట్టు ఉంటుంది. ఇంకా అలాగే చేస్తాను అనమాట. ఈరోజు మన వీడియోలోకి వస్తే మీరు అడిగినవన్నీ కూడా ఈ వీడియోలో చూపించడానికి అయితే నేను ట్రై చేస్తానండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగినవి నేను మీకు చెప్పాను కదా, మీరు అడిగినవి కొంచెం లేట్ అయినా కూడా చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తానని. ఈరోజు వీడియోలో అయితే సుధారాణి గారు మసాలా పొడి చేయమని చెప్పారనమాట. నేను ఎలా చేసుకుంటానో అది చేసి చూపిస్తాను. ఇంకా చిన్ని గారు వచ్చేసి నా మిషన్ డీటెయిల్స్ చెప్పమన్నారు, అది కూడా ఈరోజు చూపిస్తాను. ఇంకా ఇంకా మమతా గారు, నేను లాస్ట్ వీడియోలో మా మేనకోళ్ళ కోసం బ్లౌజ్ స్టిచ్ చేశాను కదా, దానికి సింపుల్గా వర్క్ చేశాను, దాన్ని డీటెయిల్స్ చెప్పండి అక్క అని చెప్పానమాట. అది కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇంకా సంతోష్ కుమారి, హర్షిత, ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే మంత్లీ క్లీనింగ్ రొటీన్ చూపించండి, weekly cleaning, monthly cleaning, organization ఇలాంటివన్నీ కూడా చూపించండి అక్క అని చెప్పారనమాట.
నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను, పాత వీడియోస్లో. ఫ్యూచర్ వీడియోస్లో తప్పకుండా మీరు అడిగినవైతే చేసి చూపిస్తానండి. ఇలాగే మన ఛానల్పై మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీరు అడిగినవన్నీ కూడా చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. ఇంకా ఈరోజు నా డే రొటీన్ చూపిస్తూ మీరు అడిగినవి కూడా చేసి చూపిస్తాను అనమాట. మార్నింగ్ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి. ఆలూ ఫ్రై అలాగే దోసకాయ పచ్చడి, ఈ రెండింటి కాంబినేషన్ మా వారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. అందుకనే ఆలూ ఫ్రై చేసేటప్పుడు దోసకాయ పచ్చడి చేయడానికి అయితే ట్రై చేస్తుంటాను మ్యాక్సిమం. ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా నా కోసం నేనైతే ఇంకా కొర్రలు అలాగే కొంచెం పెసరపప్పు నానబెట్టుకుంటానండి. మధ్యాహ్నం కుక్ చేసుకుంటాను. ట్వెల్వ్ థర్టీకి అలా కుక్ చేసుకుంటానండి. మామూలుగా ఇంట్లో ఉన్న కూరలతోనే తినేవచ్చు, లేదంటే అప్పుడప్పుడు కిచిడిలా కూడా చేసుకుంటాను. ఈరోజైతే ఇంట్లో చేసిన వాటితోనే తినేస్తాను అనమాట. నాకైతే ఇవి తిన్నప్పటి నుంచి కూడా చాలా మంచిగా అనిపించిందండి రిజల్ట్ అయితే. అది ఎక్కువగా మనకి ఫైబర్ ఉండడం వల్ల ఏంటంటే ఆకలి ఎక్కువగా పుట్టదు. మనం రైస్ తిన్నాం అనుకోండి వెంటనే ఆకలి అనేది వచ్చేస్తుంది. ఎక్కువగా ఆకలి వేయకపోవడం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా మంచిదండి. అంతేకాకుండా ఇందులో మనకి రైస్తో కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువ పోషకాలు కూడా ఉన్నాయి, మనకి ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ఎవరైనా మిల్లెట్స్ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి అప్పుడప్పుడు. నేనైతే బయటికి వెళ్ళేటప్పుడు కానీ, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ, మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు కానీ, అలాంటప్పుడు ఏదైనా స్పెషల్ డిషెస్ చేసేటప్పుడు మాత్రం స్కిప్ చేస్తాను. మిగతా రోజుల్లో అయితే మాత్రం మిల్లెట్స్ తినడానికే ట్రై చేస్తున్నానండి. ఇంకా ధనియాలు జీలకర్ర వాటర్ని అలా సిప్ చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా నాకు హెల్త్ కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు అవి సిప్ చేస్తూ ఉంటే నాకెందుకో మరి నాకు తగ్గుతుంది అనిపిస్తుంది అనమాట. వేడి చేసిన కానీ కిచకిచ కానీ ఇలాంటివన్నీ తగ్గుతాయి అనిపిస్తుంది. నేను ఎప్పుడు అదే ఫాలో అవుతుంటాను. ఇంకా ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ విషయంకి వస్తే ఇలా హెల్తీగా సలాడ్ అయితే తీసుకుంటున్నాను అండి. స్ప్రౌట్స్, అలాగే కొంచెం ఉడికించిన స్వీట్ కార్న్, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, టమాటా ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసి కొంచెం సాల్ట్, పెప్పరు, నిమ్మరసం వేసుకొని తిన్నాను అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఇలాంటి ఫుడ్. నేనైతే కంటిన్యూస్గా ఒక టూ మంత్స్ అయితే తిన్నాను, వేరే బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా ఓన్లీ బ్రేక్ఫాస్ట్లో నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. ఈ ఆస్తమా సైనస్ అనే కాదు, వన్ ఇయర్ బ్యాక్ నాకు కొంచెం గ్యాస్ ఇష్యూ కూడా వచ్చింది, గ్యాస్ ప్రాబ్లం కూడా. దానికి నేను ఎలాంటి ట్యాబ్లెట్స్ ఏం వాడలేదులేండి, నా ఫుడ్ ద్వారానే నేను కంట్రోల్ చేసుకుంటాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఈ ఫుడ్. ఇది నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి డైలీ తీసుకోవట్లేదండి. టూ మంత్స్ అయితే డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏదో ఒక స్టీమ్డ్ ఫుడ్ కానీ, రా ఫుడ్ కానీ, ఇలాంటి సలాడ్స్ కానీ ఏవైనా తీసుకున్నాను అనమాట. నో ఆయిల్ నో సాల్ట్ అని చెప్పి చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. ఆ వీడియో కూడా చాలా మంచి వైరల్ అయింది, వన్ ల్యాక్ పైగా వ్యూస్ వచ్చి అందరూ కూడా చాలా మంచి పాజిటివ్ కామెంట్స్ కూడా పెట్టారు. అది మీరు చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు అడిగిన సుధారాణి గారు మీరు అడిగిన మసాలా పొడి అంటే ఇది సింపుల్గా అంటే నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో మీకు ఎలా చూపిస్తాను. నేను ఒక కప్పు ఇప్పుడు చూపించాను కదా, ఆ కప్పుతో ధనియాలు తీసుకున్నాను నిండుగా. దాంట్లో హాఫ్ కప్ వరకు జీలకర్ర తీసుకున్నాను. ఇది ఒక పావు కప్పు అంటే ఒక గ్రాముల్లో చెప్పుకుంటే ఒక పది గ్రాముల వరకు ఉంటాయి, లేదంటే ఒక రెండు స్పూన్లు అండి. దాల్చిన చెక్క కూడా అంతే, ఒక పది గ్రాముల వరకు ఉంటాయి. ఈ అనాస పువ్వు ఒక ఐదు పువ్వులు వేసాను. కొంచెం ఒక టేబుల్ స్పూన్ సోంపు, మరాఠీ మొగ్గ అంటారు కదా అవి ఒక నాలుగు, ఇంకా కొంచెం ఒక్క స్పూను షాజీరా, ఇంకా యాలకులు అండి, ఒక స్పూన్ అంత యాలకులు, అంటే ఒక ఐదు గ్రాములు ఉంటాయన్నమాట. ఐదు గ్రాముల యాలకులు ఇవన్నీ వేసి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా మీకు ఇంకా కొంచెం ఘాటుగా ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉండాలంటే జాజికాయ, జాపత్రి కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి వేయట్లేదు, లేవు కనుక. ఇంకా ఇందులో ఒక రెండు బిర్యానీ ఆకులు ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు మసాలా పొడి చేసినా మరీ ఎక్కువగా ఘాటుగా అయితే చేయనండి, కొంచెం తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసే చేస్తాను. కొన్ని కొన్ని స్కిప్ చేసేస్తుంటాను కూడా, ఎందుకంటే ఎక్కువ మసాలా కూడా అంత మంచిది కాదు కదా అని కొన్ని కొన్ని స్కిప్ చేసి వేస్తుంటాను. ఒక్కొక్కసారి అయితే మరాఠీ మొగ్గ కూడా వేయనండి, జాజికాయ వేస్తుంటాను. జాజికాయ, అనాస పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, యాలకులు ఇవి మాత్రం వేసి చేసుకున్నా కూడా మనకి మంచి ఫ్లేవరే వస్తుందండి. ఇంకా కొంచెం ఫ్లేవర్ఫుల్గా కావాలి, ఇంకా ఘాటుగా కావాలి అనుకుంటే మనం ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ చాలా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకుని లో ఫ్లేమ్లో చేసుకోండి, మరి హై ఫ్లేమ్లో చేసుకోండి, లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకొని ఏదైనా ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకున్నారంటే మనకి ఇది వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఒక్కొక్క నెల రోజులకు ఒకసారి చేసుకోండి, ఎక్కువ మనకి ఆ ఫ్లేవర్ పోకుండా ఉంటుంది, ఇంకా తాజాగా కూడా ఉంటుంది. నెలకు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ప్రతి నెల కొంచెం కొంచెం ఈ మాత్రం నాకు సరిపోతుందండి, ఎక్కువ అయితే అవసరం ఉండదు. ఈ పొడిని నేను అన్నింట్లో కూడా వాడతానండి. Biryani, chicken, mutton, veg curries, masala curries ఏవి చేసినా కూడా కొంచెం ఈ పొడి వేసుకుంటానండి. వేరేగా స్పెషల్గా వేరే పొడులు ఏం చేసుకోను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది మా అమ్మమ్మ రెసిపీ అండి. మా అమ్మమ్మ మసాలా పొడులు, పచ్చళ్ళు ఇంకా చాలా బాగా పెడతారు. టమాటా పచ్చడి అయితే సూపర్ పెడతామంటే ఈసారి ఎప్పుడైనా మా అమ్మమ్మ చేత టమాటా పచ్చడి చేసి చూపిస్తాను వీడియోలో. ఇంకా ఇడ్లీ పిండి కోసం అని చెప్పి ఈరోజు నార్మల్ ఇడ్లీ పిండే చేసుకుంటున్నాను అండి. ఇడ్లీకి ఆల్రెడీ మినపప్పు నానబెట్టుకున్నాను, రవ్వ కొంచెం కడిగి నానబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకొక విషయం మీకు చెప్పాలి అండి, మన సబ్స్క్రైబర్ ఒకరు మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటారట. ఆమె ఎక్కువగా కామెంట్స్ కూడా పెట్టరు, కానీ ఇన్స్టాలో నాకు మెసేజ్ చేశారండి. తన పేరు మెన్షన్ చేయడం కూడా తనకి ఇష్టం ఉండదు, అందుకని నేను చెప్పట్లేదండి. తను బాగా ఎక్కువగా సఫర్ అవుతున్నారు ఏంటంటే ఓవర్ థింక్ ఎక్కువగా చేస్తుంటారంట. ఎక్కువగా ఓవర్ థింక్ చేయడం, నెగిటివ్ థాట్స్ అలా రావడం, దానివల్ల ఎక్కువగా ఇబ్బంది పడి సఫర్ అయ్యి నిద్ర కూడా లేని పరిస్థితిలో ఉంటున్నారనమాట. ఇంకా ఏ పని స్టార్ట్ చేయాలనుకున్నా కూడా చేయలేకపోవడం, ఇంకా నెగిటివ్ థాట్స్ అనమాట. అది చేయగలనా లేదో, దానివల్ల అవుతుందో లేదో, ఎలా జరుగుతుందేమో, అలా ప్రతి దానికి కూడా ఒక నెగిటివ్ థాట్స్తో తను చాలా సఫర్ అవుతున్నారంటండి. తను మన వీడియోస్ అయితే వన్ ఇయర్ నుంచి కూడా ఫాలో అవుతున్నారంట. నా మాటలన్నీ విని నా వీడియోస్ అన్నీ కూడా చూస్తుంటారట. ఎందుకో మరి నా మాటలు తనకు కనెక్ట్ అయ్యి నేను చెప్తాను ఒక ఉద్దేశంతో నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసింది. నా మీద నమ్మకంతో తను చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. తన ఏజ్ కూడా తక్కువే అండి, ట్వంటీ ఫైవ్ అలా ఉంటాయి, పెద్ద ఏజ్ ఏం కాదు. తను చాలా సఫర్ అవుతున్నారు అనమాట దీనికోసం. జనరల్గా చెప్పాలి అంటే నెగిటివ్ థాట్స్ అందరికీ వస్తాయండి. ఏదో ఒక సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా నెగిటివ్ థాట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. కానీ అవి ఎక్కువ అవ్వకూడదు అనమాట. అవి ఎక్కువ అవడం వల్ల మన లైఫ్ అంతా కూడా స్పాయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఎంతోమంది ఎన్నో అవకాశాలని వదులుకుంటున్నారు అనమాట. ఎందుకంటే అది చేస్తే ఇలా జరుగుతుందేమో, అలా అవుతుందేమో, ఇలా అవుతుందేమో, అక్కడికి వెళ్తే ఇది అవుతుందేమో, ఇక్కడికి వెళ్తే అది అవుతుందేమో అంటే ఫ్యూచర్లో ఆలోచించేదంతా కూడా నెగిటివ్ ఆలోచించి మైండ్ అంతా కూడా పాడు చేసుకుంటున్నారు.
నేను తనకైతే నాకు తెలిసినంత వరకు కొన్ని విషయాలు అయితే షేర్ చేశాను. అక్కడ డీటెయిల్గా వీడియోలో చెప్పండి, ఇలా మెసేజ్ రూపంలో కాకుండా వీడియోలో చెప్పండి, నాకైతే బాగా అర్థమవుతుంది, మీరు చెప్పే పద్ధతి నాకు నచ్చింది అన్నారు. నాకైతే ఆ మాట చాలా హ్యాపీ అనిపించిందండి. నా మాటలు కొంతమందికైనా యూజ్ అవుతాయని. కాకపోతే మరీ అంత చెప్పేంత మోటివేటర్ని కాదు, ఒక సైకాలజిస్ట్ని కాదు, జస్ట్ ఒక ఫ్యామిలీలో ఒక సిస్టర్ లాగా, ఒక అమ్మలాగా, ఒక చెల్లిలాగా మన ఫ్యామిలీ వాళ్ళకి ప్రాబ్లం వస్తే మనం ఎలా సజెషన్స్ ఇచ్చుకుంటామో అలాగే నాకు తెలిసినవైతే నేను ఇస్తానండి. ఇది మీలో ఎంతమందికి ఇలా ఓవర్ థింక్ చేయడం, నెగిటివ్ థాట్స్ అలా కంటిన్యూస్గా రావడం జరుగుతుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమంది దీనివల్ల సఫర్ అవుతున్నారో కూడా నేను తెలుసుకుంటాను. అలాగే ఈ టాపిక్పై వీడియో చేయమంటారో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఒక వీడియోలో నేను చెప్పాను కదా నాకు బ్లడ్ చాలా తక్కువ ఉందని. అప్పటి నుంచి కూడా క్యారెట్, బీట్రూట్, ఉసిరికాయ వేసుకుని ఈ జ్యూస్ అయితే తాగుతున్నాను. నాకు కొంచెం రిజల్ట్ బాగానే అనిపించిందండి. మీరు కూడా ఎవరైనా ఎనిమిక్తో బాధపడితే ఈ జ్యూస్ అయితే ట్రై చేయండి. ఇంకా నేనైతే ఒక పది పదిహేను నిమిషాల డిస్టెన్స్ ఉంటే, వాకబుల్ డిస్టెన్స్ ఉంటే నడిచి వెళ్ళడానికి ట్రై చేస్తానండి. బండి మీద అయితే వెళ్ళను, ఎందుకంటే మనకి వాకింగ్ అయినట్టు ఉంటుంది. ప్రత్యేకంగా వాకింగ్ చేయాల్సిన పని ఉండదు. ఏదైనా దగ్గరలో కొనుక్కోవాలనుకుంటే ఇలా నడిచే వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఏదైనా పని అర్జెంట్ పని ఉంటేనే బండి మీద వెళ్తాను, కానీ లేదంటే నడిచి వెళ్ళి నాకు కావాల్సిన కొనుక్కొని వస్తుంటాను. ఇలా హ్యాపీగా వాకింగ్ కూడా అయిపోతుంది కదా. ఇప్పుడైతే అవిసె గింజలతో ఒక సింపుల్ రెసిపీ అయితే చూపిస్తానండి. పెద్ద రెసిపీ అంటే రెసిపీ ఏం కాదు, జస్ట్ ఒక డ్రై రోస్ట్ చేసుకొని మనం ఎప్పుడు నచ్చితే అప్పుడు తినేటట్టు అనమాట. దానికి చిన్న టేస్ట్ కోసం చిన్న ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను. కానీ చాలా మంచిదండి అవిసె గింజలు మాత్రం తప్పకుండా మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మన హెయిర్ గ్రోత్కి కానీ, స్కిన్ హెల్తీగా ఉండడానికి కానీ, ఇంకా మన హార్ట్ హెల్త్కి కానీ చాలా మంచిది. ఇందులో ఏంటంటే మెయిన్గా ఫైబర్ ఎక్కువగా ఉంటుందంటండి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి డైజెషన్ ఇష్యూస్ ఏవైనా ఉన్నా, జీర్ణానికి సంబంధించిన వ్యాధులు కానీ ఏవైనా ఉన్నా కూడా చాలా బాగా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు దీనికోసం నేనంటే కొంచెం ఒక కప్పు అవిసె గింజలు తీసుకొని దాంట్లో ఒక్క స్పూన్ నెయ్యి, కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం చాట్ మసాలా, అది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. అది కావాలంటే ఆ రెసిపీ కూడా మన వీడియోలో ఉంది, చూడండి. ఇంకా కొంచెం నిమ్మరసం, నిమ్మరసం ఈ చాట్ మసాలా, కొంచెం ఆ సాల్ట్ అదంతా కూడా మనకి భలే ఉంటుందండి టేస్ట్ అంతా. కొంచెం అవి తింటున్నప్పుడు చాలా బాగా తగులుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన చేస్తే అవిసె గింజలకి బాగా అవి పడతాయి మసాలాలన్నీ కూడా. లేదంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. మీకు టైం ఉంటే ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. హైలో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అలా కొంచెం స్లోగా రోస్ట్ చేస్తూ ఉండాలండి. మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అవి మాడిపోయే ఛాన్స్ అనమాట. ఇంకోటి వేపుకునేటప్పుడు కడాయి కానీ ఏదైనా మీరు పెట్టుకునే మూకుడు కానీ కొంచెం దలసరిగా ఉండేది పెట్టుకోండి, లేదు అంటే అవి తొందరగా మాడిపోతాయి అనమాట. లోపల నుంచి వేగకుండా మనకి లోపల నుంచి వేగాలి అంటే చిన్న మంట పెట్టుకొని ఇలా కలుపుతూ ఉంటే చక్కగా వేగుతాయి.
చూసారా దీపావళి టపాసుల్లాగా ఎలా చిటపటలాడుతున్నాయో, అలా చిటపటలాడినంత వరకు కూడా వేయించి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. కాసేపు అందులోనే ఉంచితే, కడాయిలో ఉంచితే ఆ వేడికి మరి కొంచెం వేగుతాయి అనమాట. ఎక్కువసేపు కాకుండా అలా ఉంచి అవి చల్లగా అయిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ జార్లో వేసి స్టోర్ చేసుకుంటే మనం ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా తినొచ్చు అనమాట. ఒకసారి ఇవి ఎలా ఉన్నాయో చూస్తాను. వేడి మీదే ఆతృత, చూసేయాలి టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి. బాగుందండి. నాకంటే జనరల్గా అవిసె గింజల స్మెల్ అనేది నచ్చదు, కానీ ఎలాగైనా తినాలి, టేస్ట్ నచ్చకపోయినా తినాలి అంటే మనం ఇలా వాటిని డిఫరెంట్గా వాటికి టేస్ట్ యాడ్ చేయాలండి. ఇలా ఈ నిమ్మరసం, కొంచెం నెయ్యి, ఈ ఉప్పు, కొంచెం మనం చాట్ మసాలా కూడా వేసుకున్నాం కదా, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ అవిసె గింజ ఫ్లేవర్ని ఇవైతే డామినేట్ చేసాయి అనమాట.
ఇలా చేసుకొని పెట్టుకొని రోజుకి ఒకటి లేదా రెండు స్పూన్లు మాత్రమే తీసుకోండి, ఎక్కువైతే తీసుకోవద్దు. ఎంత మంచి మనకి బెనిఫిట్స్ ఉన్నా కూడా అతి అనేది అనర్థమే కదండి. ఒకటి లేదా రెండు స్పూన్లు మాత్రమే తీసుకోండి. ఫస్ట్ మీరు ఒక స్పూన్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. తర్వాత మీకు ఏవైనా ఇబ్బందిగా అనిపించినా, కొంచెం బ్లోటింగ్లా అనిపించినా, గ్యాస్ ఇష్యూ ఉండే వాళ్ళు అలాంటి వాళ్ళకి కొంచెం ఏదైనా తేడా మీకు బాగానే ఉంది అనిపిస్తే మీరు రెగ్యులర్గా ఒకటి రెండు స్పూన్లు, అది బాగున్నా కూడా ఎక్కువ స్పూన్స్ అయితే తీసుకోకూడదండి. అందులోని థైరాయిడ్ ఇష్యూ ఉండే వాళ్ళు కానీ, అదే పీసీఓఎస్ ఏవైనా ఇలాంటి ప్రాబ్లం ఉండేవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, పాలిచ్చే తల్లులు కానీ, లేదంటే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళైనా కూడా మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి తర్వాత తీసుకోండి. నార్మల్ వాళ్ళైతే మాత్రం ఒకటి రెండు స్పూన్లు తీసుకున్నా సరిపోతుంది. తప్పకుండా ఇవి మాత్రం డైలీ మీ ఫుడ్లో ఎలాగో ఒకలా ఇంక్లూడ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మనం చపాతీ చేస్తుంటాం కదా, చపాతీ చేసేటప్పుడు అందులో కొంచెం ఇలా ఫ్రై చేసిన కాదు, నార్మల్ అయినా కూడా ఇలా ఫ్రై చేసి ఉన్నవి మనం స్మూతీస్ చేసుకున్నా, సలాడ్స్ చేసుకున్నా, లేదంటే కర్రీస్లో కూడా ఒక స్పూన్ అలా వేసుకున్నా కూడా మనకి ఎలాగో ఒకలాగా daily one or two spoons వెళ్ళినట్లుంటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంకా నేను చెప్పేది లాస్ట్ ఏంటంటే అతి అనేది అనర్థం. అది తిండి విషయంలో అయినా మాటల విషయంలో అయినా ఏదైనా కూడా అతి అనర్థమే కదండి. మీరేమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఇంకా మన సబ్స్క్రైబర్ చిన్ని అయితే అక్క మీ మిషన్ డీటెయిల్స్ గురించి కొంచెం చెప్పండి అన్నారు. చాలా ముందు వీడియోస్లో కూడా కొంతమంది అయితే అడిగారండి, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. వాళ్ళకి కామెంట్లో రిప్లై ఇచ్చాను, కానీ వీడియో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది కదా. ఈ మిషన్ అయితే చాలా బాగుందండి. ఎవరైతే ఇంట్లో ఉండి స్టిచ్ చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఈ సైడ్ వచ్చి ఆన్ ఆఫ్ బటన్ ఉంటుందన్నమాట, మనకి టైట్ వెళ్తుంది. ఇందులో మనం నార్మల్ స్టిచ్ చేసుకోవచ్చు, జిగ్జాగ్ చేసుకోవచ్చు, ఓవర్లాక్ చేసుకోవచ్చు, కాజా బటన్స్ వేసుకోవచ్చు, ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా వీటిలో అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఇస్తున్నారు కదా, వాటిని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. నార్మల్ స్టిచ్, జిగ్జాగా, ఓవర్లాక్ అనేసి ఇక్కడ ఆల్రెడీ నెంబర్స్ ఇస్తారు, వాటి ప్రకారం మనం అడ్జస్ట్ చేసుకుంటే స్టిచ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇందులో ఫుట్ పెట్టుకోవడం కూడా చాలా ఈజీ, నీడిల్ పెట్టుకోవడం ఈజీ, ప్రతి ఒక్కటి చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి కంపెనీ ఉషా జానమి అల్లూరి డీలక్స్ అనమాట. చాలా బాగుందండి. నేను ఇప్పుడు ఇది వాడి సిక్స్ ఇయర్స్ పైగానే అవుతుంది. ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి రిపేర్ లేదు, ఎంత చక్కగా వాడుకోవచ్చు. దీనికి మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏముండదండి. కొంచెం ఒక్క ఆయిల్ డ్రాప్ ఇలా మనం బాక్స్ తీసి లోపల బాబిన్ పెడతాం కదా, అక్కడ ఒక ఆయిల్ వేసేస్తే, ఒక డ్రాప్ వేసేస్తే సరిపోతుంది అనమాట.
ఈజీ, ఎవరైనా ఈజీగా స్టిచ్ చేయగలరు. బయటకి శారీ జిగ్జాగ్ చేయడానికి ఇస్తేనే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారండి. హ్యాపీగా మనం ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న రిపేర్ వర్క్స్ కానీ, చిరిగిపోయినవి నైటీలు డబుల్ స్టిచ్ వేసుకోవడానికి ఇలాంటి వాటికన్నిటికీ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. నార్మల్ స్టిచ్ మిషన్, పెద్ద మిషన్ స్టిచ్ ఎలా పడుతుందో ఇది కూడా అలాగే పడుతుంది అనమాట. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే డౌట్ లేకుండా తీసుకోవచ్చండి, హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది. దీనికి లింక్ కావాలంటే నేను ఇస్తానులేండి, చూడండి కింద. ఇది ప్రమోషన్ వీడియో అనుకోగలరు, ఇలాంటి ప్రమోషన్ వీడియో కాదండి. మీరు అడిగారు కనుక దీని డీటెయిల్స్ ఎలా ఉంది, ఇది యూజ్ చేస్తే మంచిదా కాదా అని అడిగారు కనుక నేను చెప్తున్నాను అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. మీ వరకు అయితే సూపర్గా వాడుకోవచ్చు, తప్పకుండా తీసుకోండి డౌట్ లేకుండా. ఇంకా మీ అందరికీ ఇదైతే కొంచెం యూజ్ అవుతుంది అనుకుంటున్నాండి. బీ సెవెన్ థౌజండ్ ఈ గమ్ అయితే మనందరం కూడా ప్రతి ఇంట్లో ఉంచుకోవాలండి. ఆడపిల్లలు ఉండే ఇల్లు ఏదైనా కూడా ఇలా ఈ గమ్ ఉండడం వల్ల ఏంటంటే మన బ్యాంగిల్స్ కానీ మన జ్యువెలరీ ఇవన్నిటికీ కూడా కొంచెం ఇలాంటి స్టోన్స్ ఇవన్నీ పడిపోతుంటాయి కదా. నావైతే ఈ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి, నాకు చాలా ఇష్టం అనమాట ఇవి. కాకపోతే స్టోన్ పడిపోయింది, ఒక్క మన స్టోన్ పడిపోయిన ఆ లుక్ అంతా పోతుంది కదా, ఇంకా మనం వేసుకున్న అందం ఉండదు. అలాంటప్పుడు ఇలాంటి గ్లూ ఒకటి మనం పెట్టుకున్నాం అనుకోండి, క్లిప్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఎలాంటి ఆర్నమెంట్స్ జ్యువెలరీ దేనికైనా ఈ గమ్ చిన్నది పెడితే చాలు, చాలా బాగా వర్క్ అవుతుందండి, చాలా బాగా స్టిక్ అవుతుంది. తప్పకుండా ఇలాంటి గమ్ ఒకటి మీ దగ్గర పెట్టుకోండి, మీకు యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో మా మేనకోడల గురించి ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేశాను చూపించాను కదండి. ఆ వీడియోకి మమతా గారు అయితే కామెంట్ చేశారు, అక్క ఫుల్ డీటెయిల్గా వర్క్ అయితే చూపించండి అలా అని. మీరు కామెంట్ పెట్టేసరికి నేనైతే వర్క్ చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. అందుకని మీరు అడిగారు కదా, నేను జస్ట్ మరి ఆ బ్లౌజ్ పైన చూపించట్లేదు కానీ దాని డీటెయిల్స్ అన్నీ కూడా సింపుల్గా మీకు అర్థమయ్యేటట్లు చూపిస్తాను. దీనికోసం నేను కొన్ని సిల్వర్ కలర్ కట్ బీడ్స్ అలాగే కొన్ని పర్ల్ బీడ్స్ తీసుకున్నాను. ఇది నీడిల్ అండి, సైజ్ అయితే నాకు నెంబర్ ఐడియా లేదు కానీ చాలా సన్నగా ఉంటుంది అనమాట. మనకి కట్ బీడ్స్, షుగర్ బీడ్స్ వీటి మనకి దూరాలి అంటే చాలా చిన్న సైజు ఉండాలి. ఇది నార్మల్గా మనం హెమ్మింగ్ చేసే సూది. అది పక్కన చూసారా ఎంత సన్నగా ఉందో, అంత సన్నంగా ఉండే సూది తీసుకుంటేనే మీకు ఈ వర్క్ చేసుకోగలరు అనమాట. ఇలాంటివి ఏవైనా కూడా మీరు ఈ మెటీరియల్ కొనడానికి ఏదైనా ఫ్యాన్సీ షాప్కి వెళ్తారు కదా, అక్కడ మీరే చెక్ చేసుకోండి. మీరు తీసుకునే బీడ్స్ ఆ నీడిల్ నుంచి ఇలా బయటకు వస్తున్నాయో లేదో చెక్ చేసుకొని తీసుకోండి, లేదంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. మనకి నీడిలే ఇంపార్టెంట్ కదా, నీడిల్ సరిపోకపోతే ఇబ్బంది అనమాట. అక్కడ చెక్ చేసుకొని తీసుకోండి. ఇలా మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న బ్లౌజులు కూడా చేసుకోవచ్చు. మీకు కొంచెం స్టిచ్చింగ్ ఐడియా ఉంటే నెక్ మార్క్ చేసుకొని అలా అయినా చేసుకోవచ్చు అనమాట. బేసిక్ ఎలాంటి స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈ వర్క్ అయితే చేసుకోవచ్చండి. నాకైతే ఆ రోజు ఇదే చెయ్యాలని ఒక ముందుగా ప్లానింగ్ ఏం లేదు, జస్ట్ నెక్ అయితే స్టిచ్ చేశాను, ఏదో ఒకటి చేద్దామని కూర్చున్నాను. ఆటోమేటిక్గా అలా ఏదో అక్కడ ఆ మూమెంట్లో ఏదొస్తే అది డ్రా చేసి వేసాను అనమాట. ప్రత్యేకంగా ప్లానింగ్ లేదు ఇలా చేయాలి అలా చేయాలని, కానీ బాగా వచ్చింది లుక్ అయితే. మనం సింపుల్గా మన నెక్స్ కానీ వాటికి కానీ చక్కగా వేసుకోవచ్చు. మీకు అసలు నీడిల్ పట్టుకోవడం రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా దీనికోసం పెద్దగా వర్క్ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి నీడిల్లో దారం ఎక్కించడం, ముడి వేయడం, తీయడం వస్తే చాలు, బేసిక్ అంతే అండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా దీనికోసం నేను ఒక యూ షేప్ లాగా జస్ట్ మీకు ఐడియా కోసం అది నెక్ అనుకోండి, అలా వేసి దాని చుట్టూ కూడా ఇలా ఇలా షేప్ అయితే డ్రా చేసుకున్నాను. ఇది మీ ఇష్టం, మీ చాయిస్. నేను కొంచెం ఒక ఐడియా కోసం ఇస్తున్నాను. మీకు ఒక తెలిసిందనుకోండి, మీ క్రియేటివిటీని యూజ్ చేసుకుని మీరు ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. మనం నేర్చుకోవాలి కానీ యూట్యూబ్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి. దీనికోసం ఫస్ట్ మనం నీడిల్ని పైకి తీసి ముడి అనేది కిందకు ఉండాలి. ఈ కట్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఇవైతే నేను ఒక సిక్స్ వరకు తీసుకున్నాను. నేను గీసే సైజ్కి సిక్స్ అయితే సరిపోయిందనమాట. సిక్స్ తీసుకొని మనం ఏదైతే ఇలా షేప్ డ్రా చేసుకున్నామో, ఒక ట్రయాంగిల్స్ లాగా డ్రా చేసుకున్నాను కదా, దానిపైన యాజ్ it ఈస్గా అలాగా మనం నీడిల్ కిందకి దించేస్తే బీడ్స్ అనేవి బయటకు వస్తాయి కదా. ప్రతిసారి ఇలాగే నీడిల్ మనం ఆ షేప్ వరకు పెట్టుకొని అక్కడ కింద దించేస్తే అలా చక్కగా మనకి స్టిచ్ అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో నాట్స్ కూడా వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా మన షేప్ అంతా కూడా మొత్తం ఇలా బీడ్స్ అన్నీ కూడా ఫస్ట్ ఎక్కించేసుకోవాలి. నా వీడియోస్ ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుసు, నేనైతే ఇలా చిన్న చిన్నవి ఏదో ఒకటి ట్రై చేస్తుంటాను. ఇందులో ప్రత్యేకించి నేర్చుకోవాల్సిన పనే ఉండదు, మనం చూసి నేర్చుకోవచ్చు. అప్పుడంటే నేర్చుకోవడానికి ఏమీ మనకి లేవండి అవకాశాలు. ఇప్పుడంటే నేర్చుకోవాలి అనే ఆలోచన ఉండాలి తప్ప నేర్పించే వాళ్ళు చాలామంది ఉన్నారు. చక్కగా మనకు నచ్చినవన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఇలాంటి వర్క్స్ మనం బయట చేయించుకోవాలనుకుంటే మినిమం వన్ థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారు కదండి. మనం హ్యాపీగా రోజుకి ఒక గంట సేపు కూర్చున్నా ఒక మూడు రోజుల్లో మన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. చక్కగా ఇలా మనకే కాదు మన పిల్లలకి అందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మనం నచ్చిన విధంగా మనం తయారు చేసుకోవచ్చు. మీకు థ్రెడ్ వర్క్స్ ఏమీ రాకపోయినా ఇలా ఓన్లీ బీడ్స్తో కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది చూడండి, నేనైతే ఇక్కడ ఫ్లవర్ ఎలా రెడీ అవుతుందో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక పర్ల్ బీడ్ పెట్టుకొని దాన్ని నీడిల్ కింద ఇచ్చేసి తర్వాత దాని పక్కనే ఒక నీడిల్ పైకి పెట్టి ఒక సిక్స్ బీడ్స్ వరకు మనం ఇలా పర్ల్స్ పర్ల్ బీడ్ లాంటివి ఇలా ఎక్కించుకున్నాం అనుకోండి, మనకు ఒక ఫ్లవర్ షేప్ అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దీనికి మనం ఒక రెండు రెండు బీడ్లకి మధ్య ఒక నాట్ అనేది వేసుకుంటే అది మనకి పైకి లేవకుండా ఉంటుంది. ఇలా మనం ఈజీగా డిఫరెంట్ డిఫరెంట్గా ఓన్లీ బీడ్స్ వర్క్స్తోనే చేసుకోవచ్చు. అది నార్మల్ థ్రెడ్ వర్క్ కన్నా ఇంకా అందంగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. మాకు థ్రెడ్ వర్క్స్ రాదు, ఎంబ్రాయిడరీ రాదు అనుకునే వాళ్ళు ఇలా ఓన్లీ బీడ్స్తో మనం చక్కగా అందంగా చేసుకోవచ్చు. ఇంకా ఫ్రేమ్ వెనక్కి పెట్టేసి ఇలా నాట్ వేసుకుంటే అక్కడికి ఆ ఫ్లవర్ రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా మనం డ్రా చేసుకున్న షేప్ అంతా కూడా ఇలా వేసుకొని మధ్య మధ్యలో ఏ ట్రయాంగిల్ పైన కోన్ వచ్చే దగ్గర ఇలా ఫ్లవర్స్లో పెట్టుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఇంకా మనకి ఆ గ్యాప్లో మధ్యలో నేను థ్రెడ్తో ముడికుట్టు వేసుకున్నానండి. ముడికుట్టు కొంచెం స్టార్టింగ్లో అంటే స్టిచెస్ రాని వాళ్ళకి కొంచెం చిక్కు అయిపోతుంది, ఇబ్బంది. కానీ మీకు చూపిస్తున్నాను. మీకు ఇంకొక ఆల్టర్నేటివ్ ఐడియా కూడా చూపిస్తాను. ముడికుట్టు ఏం లేదండి, ఒక నాలుగు లైన్లు మనకి దారం ఎక్కించుకొని, అంటే రెండు లైన్లు ఎక్కించుకుంటే నాలుగు లైన్లు వస్తాయి కదా, కింద నాటు వేసుకొని కింద నుంచి దించి పైన ఇలా చిన్నగా క్లాత్కి సూది గుచ్చేసి ఒక ఐదారు రౌండ్లు ఇలా తిప్పి చిక్కు పడకుండా స్లోగా మనం ఇలా నీడిల్ని బయటికి తాగామనుకోండి, అది ముడిలా పడుతుంది అనమాట. అందుకని దాన్ని ముడికుట్టు అంటారు. ముడికుట్టుతో వేసే డిజైన్లు చాలా అందంగా ఉంటాయండి. ఓన్లీ ముడికుట్టుతోనే థ్రెడ్స్ అన్నీ పెట్టుకుని కలర్ఫుల్గా మనం ముడిలు అలా వేసుకున్నాం, ఆ డిజైన్ చాలా బాగుంటుంది. మీకు ముడి కుట్టు ఒకవేళ ఐడియా ఉంటే వెయ్యండి, లేదు అంటే నేను కుందన్స్ అయినా మనం ఆ ప్లేస్లో కుందన్స్ కానీ ఇంకా వేరే బీడ్స్ కానీ మిర్రర్స్ కానీ ఇలా మీకు నచ్చినవి, నాకు మాకు స్టిచెస్ ఏమి రావు అండి అనుకునే వాళ్ళు ఇలా అయినా వేసుకోవచ్చు. స్టిచెస్ ఏమి వేసుకునే వాళ్ళు ఇలా ఫ్రేమ్ ఉండే కుందన్స్ దొరుకుతాయండి. ఇవైతే చాలా మనకి ప్రీమియంగా ఉంటే లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అంటే కొంచెం మంచిగా కనిపిస్తుంది నార్మల్ కుందన్స్ కంటే. ఇలా ఫ్రేమ్ అవుట్లైన్ ఫ్రేమ్ వచ్చి మధ్యలో కుందన్స్ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా వాటికి బీ సెవెన్ థౌజండ్ ఈ గమ్ పెట్టి స్టిక్ చేశారంటే చాలా బాగా అంటుకుంటాయండి. ఇంకా ఈజీగా అనమాట, మీకు అసలు స్టిచ్ ముడి కుట్టులు ఈ కుట్టులు ఆ కుట్టులు వేయాల్సిన పని ఉండదు. ఇవి ఇలా పెట్టేసుకొని గ్లూ పెట్టుకొని స్టిక్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. మమతా గారు, ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇదే ఫ్రేమ్ ఉన్న ఈ కుందన్స్ యూస్ చేసి నేనైతే ఒక మంచి బ్యాంగిల్ చేశానండి. ఆల్రెడీ మన వీడియోస్లో సింపుల్గా ఈజీగా చేసుకునే డిఐవైస్ అయితే చూపించాను. సారీ మ్యాచింగ్ బ్యాంగిల్స్ చూపించాను, అలాగే ఇయర్ రింగ్స్ చూపించాను, డ్రెస్సింగ్ మ్యాచింగ్కి బ్యాంగిల్స్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను. ఇదైతే
అందమైన బ్యాంగిల్ అయితే రెడీ అయిపోయింది. మనం చేయాలనుకుంటే ఇలాంటివి చాలా చేస్తామండి. కొంచెం మన బ్రెయిన్కి పని చెప్పామంటే చాలు, ఇలాంటివన్నీ కూడా చాలా చేసేస్తాం. తప్పకుండా మీ క్రియేటివిటీని కూడా బయట తీయండి, లోపల దాచినంత బయట తీసేయండి. తీసేసి ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉండి మనకు తెలియని ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. ఇలాంటి ఇలాంటివంటే ఇలాంటివన్నీ కదా, మీకు నచ్చింది ఏదైనా కూడా ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనేది ఉంటుందండి. ఎవరికి ఏ టా ఎవ్వరు తక్కువేం కాదు. కాకపోతే మనం మన మన మీద మనం self confidence పెంచుకొని మన మీద మనకు నమ్మకం ఉంటే ఏదైనా చేయొచ్చు అనమాట. ఇలా చిన్న చిన్నగా ట్రై చేస్తూ ఉండండి. పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ సాధించాల్సిన అవసరం అయితే లేదు. ఇలా చిన్న చిన్నగా ట్రై చేసినా ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. మన మీద మనకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, చాలా హ్యాపీనెస్ కూడా వస్తుంది అనమాట. తప్పకుండా ఇలాంటివి అయితే ట్రై చేయండి. జస్ట్ సింపుల్ అండి, చాలా ఈజీ. ఒక్క కుందన్స్తోనే మనం ఇలా మంచి మంచిగా ట్రై చేసేయచ్చు అనమాట. దాచిన టాలెంట్ అంతా కూడా బయట తీసేసి ట్రై చేయడం స్టార్ట్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి నాకైతే సాయంత్రం అయిపోయిందండి. ఇంకా రేపటి పూజ కోసం అని చెప్పేసి నేను ముందు రోజే మీకు తెలుసు కదా పూజ సామాన్లన్నీ తోమి పెట్టుకుంటాను. ఎందుకంటే పొద్దున్న హడావిడిలో ఇంకా పూజ సామాన్లు తోముకోవడం మళ్ళీ కష్టం అవుతుంది. నేను రెండు సెట్లు అయితే ఉంచుకుంటాను. ఒక సెట్ ఒక రోజు, ఒక సెట్ ఒక రోజు సాయంత్రం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. ఈ వీడియో అయితే మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. మీకు ఎంతో కొంత మోటివేషన్ అయింది, ఎంతో కొంత యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్, ఆ ఒక్క కామెంటే నాకు చాలా మోటివేషన్ అండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయాలని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. ఇంకా ఈ వీడియోపై మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.